నీకు మళ్ళీ చెప్తున్నాను, నాకు మా నాన్నగారి పౌరుషం, ధైర్యం చాలా ఎక్కువ. ఒక్క నిమిషం ఏమైనా బాధపడి ఉంటా కానీ నా బాధల్లా నన్ను కించపరిచారని కాదు, వాళ్ళకి అవసరమా అసెంబ్లీ అనేది, ఆ స్థానం ఇది మాట్లాడటానికనే బాధ తప్ప నా గురించి మాట్లాడారని కాదు. నేను ఎవరికి చెప్పుకోక్కర్లేదు, నేను ఎట్లాంటి దాన్ని, నేను బ్రతికేది నా కోసం, ఒకళ్ళ కోసం కాదు. అట్లానే ఆ క్రమశిక్షణ మా నాన్నగారు ఎట్లా నేర్పించారో అట్లానే మా తల్లిగారు కూడా మమ్మల్ని ముందుకు తీసుకెళ్ళింది మా తల్లిగారు. క్రమశిక్షణ, ధైర్యం అంతా ఆయనదవుతే ఒక ఆడపిల్ల ఎట్టా నడుచుకోవాలో, కుటుంబాన్ని ఎట్టా తీర్చిదిద్దాలో చేసింది మా తల్లి. ఎందుకంటే మా నాన్నగారు ఆ సమయంలో ఆయన రాత్రి పగలు కుటుంబం కోసం కష్టపడేవారు. మా కుటుంబాన్ని ముందుకు తీసుకెళ్ళింది మా తల్లి బసవరామ తారకం గారు. ఆవిడెక్కడున్నారు ఇప్పుడు కూడా ఆవిడికి నా పాదాభివందనాలు. ఒకటే చెప్పేది ఆవిడ, ఒక తల్లికి ఒక కూతురు ఏం చెప్పాలో, నీకు ఇప్పుడు పెళ్ళయింది, నువ్వు ముందర నీ భర్తను చూసుకోవాలి, దాని తర్వాత మీ అత్తగారు మామగారు, దాని తర్వాత మీ ఆడపడుచులు. ఆ మాట నేను ఇప్పుడు కూడా మర్చిపోలేను. అట్లానే నేను ఆవిని కూడా స్ఫూర్తిగా పెట్టుకుని నేను ముందుకెళ్తున్నాను. అదే కాకుండా ఇప్పుడు మీరు చూస్తానే ఉన్నారు, వింటానే ఉన్నారు, ఇప్పుడు చేసే ఈ ప్రభుత్వం నంబర్ 1 స్టేట్గా ఉంది యావత్ భారతదేశంలో. దేనికమ్మా మీరు చెప్పండి? చాలా గొప్ప స్టేట్ మంది. శాండ్ మాఫియా, భూ కబ్జా, గంజాయి, కల్తీ మద్యం, ఇది వీళ్ళు చేసే గొప్ప పని. ఇది మనం చాలా గొప్పగా చెప్పుకోవాలి. ఆ పరిస్థితిలో ఉన్నాం మనం, సిగ్గు చేటు మనం. ఈ రాష్ట్రంలో ఇట్లా పుట్టి ఇట్లాంటి పేరు తెచ్చుకుంటున్నామా మనం అని మన సిగ్గుతో తలదించుకోవాల్సి వస్తాను. మొన్నటికి మొన్న మీరు వినే ఉంటారు, 20,000 కేజీలు గంజాయి దించారు వైజాగ్లో. ఇప్పుడు దాకా 3 రాజధానులు అన్నారు, ఇప్పుడు దాకా ఒక్క రాజధాని కూడా ఈ 5 సంవత్సరాలు వాళ్ళు తీసుకురాలేదు. వైజాగ్ రాజధాని అన్నారు, దాన్ని గంజాయి రాజధానిగా నిర్మిస్తున్నారు. ఆ గంజాయి దించారు సరే, అది మన యువకులకి అలవాటు చేసి, ఆ యువకులు ఏం చేస్తున్నారు, మన ఇంట్లో ఆడబిడ్డలకి అలవాటు చేసి వాళ్ళని చాలా అత్యాచారాలు వాళ్ళ మీద చేస్తున్నారు. ఆడబిడ్డలు వాళ్ళు బయట చెప్పుకోలేరు వాళ్ళు పడిన ఈ అరాచకాల గురించి. వాళ్ళు ఇవన్నీ భరించలేక మన ఆడబిడ్డలు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు సిగ్గుతో. అట్లానే 30,196 స్త్రీలు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కనపట్లేదు. ఇప్పుడు కూడా వాళ్ళు ఎక్కడున్నారో తెలీదు.
ఇది ఈ అరాచకాలు చేసేది ఈ రాక్షస ప్రభుత్వం. అట్లానే కల్తీ మద్యం అనేది అందరికీ అలవాటు చేశారు. దానికి అలవాటు పడి చాలామంది అనారోగ్యులు పడుతున్నారు, చనిపోతున్నారు కూడా. కానీ చివరికి బాధపడేది ఎవరు? కుటుంబం. కుటుంబం అనేది బాధపడుతుంది. స్త్రీ ఆ కుటుంబాన్ని ఎట్ట ముందుకు తీసుకెళ్లాలో కూడా తెలియని పరిస్థితుల్లో మిగిలిపోతుంది ఆ స్త్రీ. అట్లానే chandrababu నాయుడు గారు ఎన్టీఆర్ ట్రస్ట్ అనేది ఆయన స్థాపించారు. దానికి ఇప్పుడు నేను మేనేజింగ్ ట్రస్టీని. కానీ అక్కడ కూడా ఆయన కార్యకర్తల గురించి ఆలోచిస్తున్నారు. వాళ్ళ బిడ్డలు చదువుల కోసం చల్లపల్లి స్కూల్లో ఆయన ఎన్టీఆర్ ట్రస్ట్ స్కూల్ స్థాపించారు. ఇప్పుడు వరకు 6,449 బిడ్డలు, కార్యకర్తల బిడ్డలు చదువుకుని బయటికి వెళ్ళారు. అది గొప్పతనం మా ట్రస్ట్ గురించి మీకు చెప్పాలి.